కులగణన చేపట్టినాము. ఇవన్నీ సాధ్యాసాధ్యాలు క్యాబినెట్లో డిస్కస్ చేసే పెడతాం. కానీ నేను అన్న మాట తప్పించిన అని నేను అన్నది ఏమన్నా ఉంటే ఒక్క ఆధారం చూపెట్టానంట. ఎక్కడ మాట్లాడినా తెలిస్తే కదా. నువ్వు సీక్రెట్గా అన్నావు మేము పెట్టినాము అంటే అది సీక్రెట్ ఎందుకుంటే కార్యకర్తలు 1000 మంది కూర్చున్నాడా అక్కడ. కార్యకర్తలు 1000 మందిలో నేనేమన్నా అంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ తొందరగా వస్తాయి, ఎప్పుడు అనేది నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనే ఒక స్పష్టత వారం రోజులల్లో ఎలక్షన్ల మీద స్పష్టత వస్తుందని చెప్పిన. కానీ నేను మాట మార్చలే. ఒకవేళ మాట మార్చినట్టుంటే నా మీద రకరకాల స్టోరీలు వేస్తున్నటువంటి మీడియా సోదరులకు నేను ఎక్కడ మాట మార్చినో చెప్పండి. అదే కాకుండా అనేక సార్లు క్యాబినెట్ అసెంబ్లీ దగ్గర కానీ లేదా సెక్రటేరియట్లో కానీ మీడియా సోదరులు నన్ను అడిగినప్పుడు ఎలక్షన్స్ గురించి అనేక చర్చలు జరిగినప్పుడు మా క్యాబినెట్లో డిస్కస్ చేసినాక తీసుకుంటాం, లేదా మా పార్టీలో డిస్కస్ చేసి నిర్ణయం తీసుకుంటాం అనే చెప్పినా కానీ ఎప్పుడు వారం రోజులల్లో వారం రోజులలో నోటిఫికేషన్ వస్తుంది ఎట్లా అంట? నోటిఫికేషన్ రావాలంటే దానికి కొద్దిగా ప్రిపేర్డ్గా వర్క్ అయితే ఉండాలి కదా. అందుకనే మీ ద్వారా నా ఆవేదన తెలియజేస్తున్నా. నేను తప్పు మాట్లాడలేదు, తప్పించుకోలేదు. నా మీద వార్తలు రాసేటోళ్ళు ఫస్ట్ ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్తున్నా. ఎలక్షన్ మీద seethakka వారం రోజుల నోటిఫికేషన్ అన్నది, తర్వాత మాట మార్చింది, వెనక పోయింది, మాట జారిందట, మాట తప్పిందట, ఏందేందో రాస్తున్నారు. ఒక్కసారి ఆ కొత్తగూడెం పాకాల కొత్తగూడెంలో 3 రోజుల కిందనే మీటింగ్ అయింది. రికార్డ్స్ అన్ని తెప్పించుకొని చూడండి. వారంలో రోజులలో నోటిఫికేషన్ నేను అనలేదు, వారం రోజులలో స్పష్టత వస్తుంది ఎప్పుడు ఎలక్షన్ పెడతాము అనేది. ఎందుకంటే క్యాబినెట్ ఉన్నది కాబట్టి నేను దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను అనడం జరిగింది. ఏది ఏమైనా ఈరోజు ఒక మరి మా క్యాబినెట్ మీటింగ్ కూడా అవుతుంది కాబట్టి అక్కడ కొంత స్పష్టత వస్తుంది, పూర్తి స్పష్టత కూడా రావచ్చు అని నేను ఆశిస్తా ఉన్నా. ఎందుకంటే అందరం సభ్యుల నిర్ణయం తీసుకోవాలి కదా, ఒక్కలం కాదు కదా. కాబట్టి నాకు సమిష్టి నిర్ణయాల గురించి తెలుసు, అందరం మాట్లాడుకునేది తెలుసు. కానీ నన్ను ఆ రకంగా ఏదో మాట జారినట, మాట తప్పినట, ఏదేదో ఏదేదో రాసేటప్పుడు ఒక విశ్వసనీయత కూడా కాపాడుకోవాలి మీడియా సోదరులు కూడా. ఎవరో వేగ్గా చెప్తే దాన్ని తీసుకొచ్చి లైవ్లు పెట్టి నడిపించి నడిపి అంత నడిపించినటువంటి వాళ్ళు నన్ను ఒక్క మాట ఫోన్ చేసి అదే లైవ్లో మీరేం మాట్లాడినక్క, మరి వారం రోజులలో ఎట్లొస్తుంది అమ్మా అని అడిగింటే నేను స్పష్టత ఇచ్చేదాన్ని కదా. కాబట్టి వారం రోజులలో నోటిఫికేషన్ అనేది అనలేదు, వారం రోజులల్లో ఎప్పుడు ఎలక్షన్ పెడతాం అనే దాని మీద నిర్ణయం తీసుకుంటాం అనేది మాత్రం మాట్లాడడం జరిగింది.
ఓకే, ఇప్పుడు ఎన్నికలకు
పంచాయతీ ఎన్నికల పైన మాట్లాడడాన్ని ఇంతకుముందు పీసీ చీఫ్ తప్పు పట్టారు, ఎందుకు మీరు బయట మాట్లాడుతున్నారనే ప్రశ్న ఆయన లేవనెత్తారు. పొంగులేటి పైన మాట్లాడడాన్ని తీవ్రంగా ఆయన ఖండించారు కూడా.
నాకు అది కూడా నేను వినలేదు, నేను ఇప్పుడే ములుగు నుంచి వస్తున్నా. మేము మా కార్యకర్తల మీటింగులు పెట్టినప్పుడు వాళ్ళని లోకల్ బాడీ ఎలక్షన్స్లలో లోకల్ బాడీ కోసం ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి ఎప్పుడైనా రావచ్చు, మీరు సిద్ధంగా ఉండాలి అనేది మాత్రము జనరల్గా చేస్తున్నాము. సరే, పొంగులేటి గారు ఏం మాట్లాడినరు, మహేష్ అన్న ఏం మాట్లాడి నేను చూడలేదు. నా విషయంలో మాత్రం మీడియా సోదరులకు నేను మరొకసారి స్పష్టత చేస్తున్నా, లేదా నేను వారం రోజులలో నోటిఫికేషన్ వస్తుంది అన్నది ఏమన్నా ఉంటే చెప్పండి. నా తప్పు జరిగితే నేను తప్పని ఒప్పుకుంటా. మనం మానవులమే, దేవుళ్ళం కాదు. కాబట్టి తప్పు జరిగితే తప్పని ఒప్పుకుంటా. నాకు స్పష్టత ఉంది. ఆ స్పష్టత ఏంటంటే నోటిఫికేషన్ అనేది వారం రోజులలో ఇవ్వడానికి నేను మాట్లాడిన రోజు వితౌట్ క్యాబినెట్ డెసిషన్ లేకుండా ఇవ్వడానికి లేదు. ఆ మాట నేను అనడానికి కూడా లేదు. కాబట్టి నేను అననే లేదు. అనంది నా మీద రుద్ది పార్టీలో ఇంటర్నల్గా డిస్కషన్ రావడము, లేకుంటే మా నాయకులు మాట్లాడే పరిస్థితి తీసుకురావడము, మీడియా సోదరులు కూడా వాస్తవాలను తెలుసుకొని మాట్లాడండి. మేము మా పిఆర్ఓ ఉంటారు, లేకుంటే నేను కూడా ఫోన్లు ఎత్తితే ఏం మాట్లాడిరక్క అంటే నేనే చెప్తా కదా. కాబట్టి
మరి ఇప్పుడు మరి ఎన్నికలకి మీ ప్రభుత్వం కానీ మీ పార్టీ కానీ సంసిద్ధంగా ఉందా ఎప్పుడు వచ్చినా ఎదుర్కోవడానికి?
మా పార్టీ కానీ మా ప్రభుత్వం ఎప్పటికీ ఉన్నది. మనకు తెలుసు కదా, 42% బీసీ రిజర్వేషన్ కోసం కులగణన చేపట్టాలని కులగణన ఒక యజ్ఞంలాగా చేసి మరి ఆ ఫలాలను కూడా బీసీ వర్గాలకు అందించాలన్నటువంటి లక్ష్యంతో అక్కడ రాహుల్ గాంధీ గారి పోరాటం, ఇక్కడ సీఎం గారు రేవంత్ రెడ్డి గారి యొక్క చిత్తశుద్ధిని కూడా వారు చిత్తశుద్ధితో పనిచేసి మరి అసెంబ్లీలో కూడా మనము బిల్ పెట్టడం జరిగింది. ఇవన్నీ అయినాయి. అంతిమంగా ఈరోజు నిర్ణయానికి వస్తామేమో అనుకుంటున్నాం.
కేటీఆర్
అంటే ఇప్పుడు మరి కేంద్రం అయితే ఇవ్వలే కదా, కేంద్రం నుంచి
అదే ఇవ్వలేదు, దాన్ని ఎట్లా చేయాలనేది క్యాబినెట్లో నిర్ణయం తీసుకుంటాము. ఎందుకంటే గ్రామాలలో మీరే చూస్తున్నారు, కొంతమంది రోడ్ల మీదకి వచ్చి ఎలక్షన్ పెట్టండి అంటారు, ఒకరేమో ఇది చేయకుండా ఎట్లా పెడతారు అంటారు, ఒకరేమో వచ్చి ఊళ్ళల్లో ఇది మరి సర్పంచుల ఎలక్షన్స్ లేక పైనుంచి రూపాయి వస్తలేదు, బిల్స్ వస్తలేవు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రూపాయి వస్తలేదు. గ్రామాలలో కొద్ది ఇబ్బంది ఉంది. పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా నేను కూడా చూస్తున్నా, ఉద్యోగుల మీద కూడా కొద్దిగా ప్రెషర్ అవుతుంది. సర్పంచులు ఉంటేనేమో కొంత వాళ్ళు వీళ్ళు కోఆర్డినేషన్లో జరుగుతుంది, కొద్దిగా నిర్ణయాలు తీసుకునే కాడ కూడా ఈజీగా ఉంటుంది. కాబట్టి రెండు నాలుకల ధోరణి కూడా కొంత రాజకీయ ప్రయోజనాల కోసం మాట్లాడేటువంటి వాళ్ళు తోడేళ్ళు వచ్చి ఇవాళ ఏదో డ్రామాలు చేస్తున్నారు. వాళ్ళు తోడేళ్ళే 5-10 సంవత్సరాల దాకా ఏ బీసీలకి ఏ అట్టడుగు వర్గాలకి అవకాశాలు ఇవ్వలే, రిజర్వేషన్ల గురించి ఆలోచించలే, కనీసం ఆ ఉన్న రిజర్వేషన్ కూడా అమలు చేయకుండా రకరకాల కుట్రలు చేశారు వాళ్ళ గతంలో. కాబట్టి కుల గణనను కూడా వ్యతిరేకించినటువంటి పార్టీ వాళ్ళు వచ్చి మాట్లాడితే ఎవరు హర్షించరు. మా పార్టీ కానీ మా ప్రభుత్వం కానీ ఎప్పుడుకీ సిద్ధంగానే ఉంది. అయితే ఈ 42% రిజర్వేషన్ అనుకున్నాం కాబట్టి దాని విషయంలో ఎట్లా పోవాలనేది క్యాబినెట్లో నిర్ణయం తీసుకుంటారని నేను భావిస్తా ఉన్నా.
ఎలా
కేటీఆర్ పైన కక్ష సాధింపు చర్యలు చేపడుతున్నారు, ప్రభుత్వం ఇది సరైనది కాదనేది విమర్శ. ఎన్నిసార్లు పిలిచిన వస్తాం.
ఎందుకు కేటీఆర్ అన్నాడు నా పైన కక్ష సాధింపు చర్యలకు నేను భయపడలేదు, నా వెంట్రుక కూడా బీకేలేదు అనేటువంటి కమెంట్స్ ఆయన చేస్తా ఉన్నారు.
ఆయన మాటలు చూస్తే, ఆయన పొగరు మాటలు చూస్తుంటే నిజంగా పౌరుషం వేరు, పొగరు వేరు. మా సీఎం గారేమో పౌరుషంతో బతుకుతాడు, ఈయనేమో దొర పొగరుతో బూతులో మాట్లాడి గలీజ్గా మాట్లాడుతున్నాడు. ఎక్కడో చదివినా ఏదో ఉద్యోగం అంటాడు. మా సీఎం గారు ఊకంటుండే అక్కడ పోయి ఐదు అడిగిండు ఇది అడిగిండు అని. ఆ మాటలలో అదే కనబడుతుంది. కాబట్టి కక్ష సాధింపు ఏమున్నది, వాస్తవాలకు ప్రతిరూపంగా అది విచారణ జరుగుతుంది, దాని ప్రకారం ముందుకెళ్తారు అంతే. ఇవాళ కక్ష సాధింపు అయితే గవర్నమెంట్ వచ్చిన తెల్లారే తీసుకుపోయి వేయాల్సింది ఉండే. పద్ధతిగా ఒక విచారణ, దానికి ఒక టైము, దానికి సంబంధించిన ఆయా సంస్థలు చేస్తున్నటువంటి విచారణ. కాబట్టి కక్ష సాధింపు మాకు లేదు, వాళ్ళకే కక్ష ఉంటుంది. కక్షలు కార్పణ్యాలు, ఎవరు మాట్లాడద్దు ఎవరు ఉండొద్దు అని అందరినీ తొక్కివేసి మేమేదో రాజ్యం వెళ్తాం అనుకుంటారు. కానీ అంతిమంగా ప్రజలే నిర్ణేతలు కాబట్టి అందరం ప్రజల అభిప్రాయానికి అనుగుణంగా పనిచేయాల్సింది.
అంటే 100 సార్లైనా జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా అంటుంటారు. ఏంది మీరు ఏమన్నా జైలుకి పంపాలనుకుంటారా?
పాదయాత్ర చేస్తా అంటారు అవసరమైతే.
ఆయనకు పాపం జైలుకు పోవాలని బాగా కుతూహలం ఉన్నట్టుంది. వాళ్ళ చెల్లె కూడా జైలుకు పోయి వచ్చి యోగా చేసిన అది చేసిన, ఈయన కూడా అంటాడు కదా యోగా చేసుకుంటా అని. మరి అన్నప్పుడు ఇంకా కక్ష సాధింపేందుకైతే నీకు ఇష్టం ఉన్నట్టుంది బహుశా, అందుకనే మమ్మల్ని లేనిపోని మాటలని రెచ్చగొడతా ఉన్నావు. మా సీఎం గారు ఏం రెచ్చిపోకుండా నిమ్మలంగా ఇది ఏ రకంగా అది మూమెంట్ అవుతుందో, ఏ రకంగా ల్యాండింగ్ అవుతుంది, ఏ రకంగా టేకప్ అవుతుందని అంటే లీగల్గా ఉండేటువంటి అనేక రకాల అంశాలను దృష్టిలో పెట్టుకొని సీఎం గారు ముందుకెళ్తా ఉన్నారు, ప్రభుత్వం ముందుకెళ్తుంది. మాకేం కక్ష సాధింపు లేదు. వాళ్ళ దురహంకారాలు కాబట్టి మనకు తెలుసుగా పల్లెలలో మనం ఒక దొరనో ఏదైనా ఎదిరిస్తే వాళ్ళు మనసులో పెట్టుకొని ఎట్లా అహంకారంతో ప్రవర్తిస్తారో అదే ఆయన పొగరుబోతు మాటలు, అదే కథ ఉన్నది.
ఎందుకు జైలుకి వెళ్ళడానికి అయినందుకు కుతూహలంగా ఉండాలని అనుకుంటారు మీరు?
ఆయన ఏదో ఆశిస్తున్నాడు, అలా పోయేస్తే ఏదో అవుతుందని, అదేదో వాళ్ళ చెల్లె అనుకుంటున్నది, వాళ్ళిద్దరి మధ్య కొట్లాట అవుతుంది పాపము. అక్కడ పోయి ఏమేమి ప్రణాళికలు రచించుకోవాలనుకుంటున్నాడు టైం పెట్టుకొని. వాళ్ళ చెల్లె జైల్లో ఉండి ఏమేమో ప్రణాళికలు చేసుకొని వచ్చినట్టుంది. రాగానే బీసీల గురించి, లేకుంటే మహిళల గురించి, దళితుల గురించి ఏదో పాపం ఏదో ప్రేమను ఒలుకోబోస్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడు చేసే అవకాశం ఉన్నా చేయలేదు. ఇప్పుడు వచ్చి వాళ్ళ ఆ లిక్కర్ కేసును పక్కదారి పట్టించుకోవడం కోసం ఎజెండా ఎత్తుకున్నది. పాపం ఈయన కూడా ఇలాంటి ఆరోపణలు ఇవన్నీ నడుస్తున్నాయి కాబట్టి వాటి నుంచి డైవర్ట్ కావడం కోసం సానుభూతి పొందాలనో లేకుంటే ఇంకేదో రెచ్చగొట్టాలనో ఆయన ఆలోచన ఉన్నట్టుంది. కానీ ప్రాపర్గా ఎంక్వైరీ జరుగుతుంది. ప్రభుత్వం మరి ఏజెన్సీ సంస్థలు ఇచ్చినటువంటి నిర్ణయాల మేరకు ఆ కమిషన్లు ఇచ్చే రిపోర్ట్ మేరకే స్పందిస్తారు తప్ప వేరే రకమైనటువంటి కక్ష సాధింపులు మాకు ఉండవు.